Pura Local.
So ప్రస్తుతం ఆ, బండారు దత్తాత్రేయ గారు అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఆయన మీతో ఎలా ఉండేవారు? ఆయన పర్సనల్ గా ఎలాంటి మనిషి అంటారు?
ఆయన చాలా సామాన్యమైన జీవి. ఆయన వేషభూష కానీ ఆయన మాట కానీ చాలా విలువైనటువంటి, ఆయన చెప్పినటువంటి ఆదర్శాలు జీవితంలో ఆయన నడిపించి చూపించాడు. పేదరికం అనేది నాకు అడ్డం రాదు అని, నా కవిత్వానికి దీనికి హద్దులు లేవని చాటినటువంటి గొప్ప మహాకవి అందెశ్రీ గారు. అందెశ్రీ గారు తెలంగాణ ఉద్యమాన్ని లేక తెలంగాణ యొక్క సంస్కృతిని జయ జయ తెలంగాణ అని ఒక పాటలో ఆయన రచించినటువంటి ఒక పాట ఏదుందో అది అందరినీ కూడా కదిలించి వేస్తుంది. అలాగే మానవత్వం గురించి ఆయన రాసినటువంటి పాటలు చాలా గొప్ప పాటలు. ఆ రకంగా ఆయన ఇచ్చినటువంటి దేశానికి చాలా గొప్ప సాహిత్యం ఇచ్చారు. అలాంటి వారు తెలంగాణ ఉద్యమంలో వేలాది మందిని, లక్షలాది మందిని ప్రేరేపించినటువంటి ఒక గొప్ప కవి అందెశ్రీ గారు. సామాన్య దళిత కుటుంబంలో జన్మించి ఇంత గొప్ప కవిగా రాణించి తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా కూడా ఆయన వ్యవహరించిన తీరు నేను వారికి హృదయపూర్వకమైనటువంటి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ, వారిని స్మరించుకోవడం అంటే ప్రకృతిని ఆరాధించడం, చెట్లు, పుట్టలు, నదులు వాటిని ఆరాధించడం, అలాగే తెలంగాణను అభివృద్ధి తీసుకెళ్ళడమే వారి సంకల్పమని, జయ జయ తెలంగాణ అంటే తెలంగాణ జయ జయ అంటే ఏ విధంగా ఉండాలి అనే విషయం మీద వారు స్పష్టంగా రాశారు. కాబట్టి దీన్ని మనం భాషణ రూపంలో చేసి ఆయన నిజమైన నివాళులు అర్పించాలని నేను కోరుతున్నాను.
సార్, దాంతో పాటు ఆయన ఎప్పుడు కూడా చదువు విద్య అనేది ఆయనకి ఎప్పుడు లేకపోయినా కానీ ఇంత మంచి కవి కవిత్వాలు అనేవి చాలా మంచిగా రాసేవారు. ఈయన లోటు అనేది తెలంగాణ మొత్తం తెలంగాణ వాసులందరికీ కూడా తీరని లోటుగా కనిపిస్తుంది. సార్, దీనిపై.
తెలంగాణలో ఈయన అనేకమైన ఉద్యమాలు చేశారు. కేవలం ఒక తెలంగాణ ఉద్యమే కాకుండా మానవత్వం మీద, అలాగే మనిషి జీవితం ఏంటిది, మనిషి ఏ విధంగా బతకాలి, మనిషి ఏ విధంగా ఉండాలి అనేటువంటి దాని మీద కూడా ఆయన కవిత్వాలు రాశారు. కాబట్టి ఆయన కేవలం ఒక ఉద్యమకారుడుగా కాదు, లోతైనటువంటి ఒక తత్వవేత్త, లోతైనటువంటి ఒక ఆలోచన నాయకుడు.